Welcome to our channel. శుభగ్రహాల యొక్క కలయిక జూన్ 12 నుంచి రాశి వారి ధనలక్ష్మి కటాక్షం. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం దేవగురు బృహస్పతి కుజుడు రెండు శుభానికి చిహ్నాలుగా పరిగణిస్తారు. ఏడాదికి ఒకసారి గురుగ్రహం తన రాశిని మార్చుకుంటుంది. ప్రస్తుతం వృషభ రాశిలో గురుగ్రహం సంచరిస్తుంది. ఏడాది మొత్తం వృషభ రాశిలోని గురుగ్రహం సంచరిస్తూ ఉంటుంది. ఇక కుజుడు 45 రోజుల పాటు 45 రోజులకు ఒకసారి తన రాశిని మార్చుకుంటాడు. కుజుడు త్వరలో బృహస్పతి ఉన్న వృషభ రాశిలోనికి వెళ్తాడు. జూలై 12వ తేదీ రాత్రి 7:12 కుజుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత బృహస్పతి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక కుజ బృహస్పతుల కలయిక కొన్ని రాశుల వరకు ప్రయోజనాలు చేకూరుస్తుంది. వారిని ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతోంది. మేషరాశి వారు బృహస్పతి కుజుల కలయిక మేషరాశి జాతకులకు లబ్ధిని చేకూరుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు లాభాలు లభిస్తాయి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. బృహస్పతి అనుగ్రహంతో ఈ సమయంలో సంపద పెరుగుతుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి యొక్క కుజుడు గురుడు యొక్క కలయిక కారణంగా సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. 45 రోజుల పాటు మీకు సుఖవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా విజయం వరిస్తుంది. జీవిత భాగస్వామి యొక్క మద్దతు పూర్తిగా లభిస్తుంది. సింహరాశి వారు. ఈ రాశి జాతకులకు కుజ గురు గ్రహాల యొక్క కలయిక లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారికి యొక్క సమయంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో ఉద్యోగం చేసే వారిపైన గురుడు కుజుడు కలయిక ప్రభావం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఈ సమయంలో ఆదాయానికి సంబంధించిన ఉదయం ఆధారకాలు కూడా తెరుచుకుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.